హలో అందరికీ, welcome to Swathi tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే మంచి మంచి ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మన ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితో అయితే ఒక నైన్ ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలా మన ఇంట్లో అయితే syrup bottles ఇలా బాక్సెస్ అయితే ఉంటాయి కదా, ప్లాస్టిక్ ఇలాంటివి అట్ట బాక్సెస్. సో వీటిని అయితే వేస్ట్ అని పడేస్తుంటాం కదా, ఇలాంటివి ఒక రెండు చిన్న చిన్నవి అయితే ఇలాంటివి తీసుకొని మనమైతే కలర్ వేసుకోవాలండి. పైన మనం ఓపెన్ చేసుకున్న దాన్ని ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఫోర్ సైడ్స్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకొని ఇలా టూ బాక్సెస్కి అయితే ఇలా కలర్ వేసుకొని ఇలా బ్లాక్ కలర్ వేసుకున్నాను. నెక్స్ట్ డాట్స్ అయితే వైట్ కలర్ తోటి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాల్కి డబల్ సైడ్ టేప్ పెట్టేసి ఒక సైడ్ బ్యాక్ సైడ్ అయితే కలర్ వేసుకోని అవసరం లేదు. ఇలా వాల్కి పెట్టుకున్నామంటే మంచిగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అందులో పెట్టుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అందరు కూడా ట్రై చేసి చూడండి. వాల్కి ఖాళీగా ఉండే బదులు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, సో వీటిని అయితే మనం ఎక్కువగా యూజ్ ఉండవు అనేసి పడేస్తూ ఉంటాము. సో వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఒక ఐడియా అయితే మీతో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఐడియాస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇలా ముందుగా అయితే మనం ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ముందుగా ఫోల్డ్ చేసుకున్న దాన్ని పైన ఇలా మిడిల్లో ఉంది కదా, సో దాన్ని అయితే కట్ చేసుకొని ఇప్పుడు కింద పార్ట్ ఉంది కదా, సో దాని లోపల అయితే ఇలా పైన పార్ట్ని మనం ఫిక్స్ చేసుకోవాలి. ఫెవికాల్తో కానీ లేదంటే స్టాప్లర్తో పిన్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా పెట్టుకున్న దాన్ని మనం మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. బట్టలు పిల్లలవి, టీ షర్ట్స్ అలాంటివి ఉంటాయి కదా, చిన్న పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ ఇలా మనం ఆర్గనైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు అన్నీ ఒకే చోట ఉంటాయి, ఈజీగా ఉంటుంది, అలాగే స్పేస్ కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి థర్డ్ది, మన ఇంట్లో అయితే ఇలాంటి కంఫర్ట్ బాటిల్స్ ఉంటూనే ఉంటాయి కదా, సో వీటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చండి. బాటిల్స్ అయితే చాలా బాగుంటాయి. మన ఛానల్లో చాలా ఐడియాస్ కూడా ఉన్నాయి దీంతో రీయూజ్ ఐడియాస్, తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి. ఇందులో అయితే వేరే ఐడియా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలో చూస్తుండగా ముందుగా లేబుల్ని రిమూవ్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఒకవైపు మాత్రం ఇలా పైనుంచి తీసుకోవాలి, నెక్స్ట్ ఇంకో వైపు మాత్రం ఇలా కింద వైపు మాత్రం ఇలా డ్రా చేసుకొని అదే విధంగా మనమైతే కట్ చేసుకోవాలి. చాకును వేడి చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. సో అలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు చార్జర్ ఉంటుంది కదా, సో చార్జర్ సైజు చూసుకొని ఇలా బాక్స్ లాగా అయితే ఇలా కట్ చేసుకోవాలండి. అంతే అండి, రూపాయి ఖర్చు లేకుండా మనకైతే మొబైల్ హోల్డర్, ఛార్జర్కి పెట్టుకునే మొబైల్ హోల్డర్ అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఫోన్స్ పెట్టుకోవడానికి అయితే స్పేస్ అనేది ఉండదు, సెల్ఫ్స్ అలాంటివి ఉండవు కదా. సో ఇలా పెట్టుకున్నామంటే ఈజీగా మనమైతే మొబైల్ని ఇలా ఛార్జర్ అయితే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాలి అంటే ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర పిస్తా షెల్స్ ఉంటే ఇలా డెకరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లోకి అయితే ఇలాంటి అట్ట బాక్సెస్ వస్తూనే ఉంటాయి కదా, సో చూడ్డానికి అయితే చాలా బాగుంటాయి. వీటిని మనం అయితే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. వేస్ట్గా అస్సలు పడేయొద్దు, ఎందుకంటే మన ఇంట్లో దేనికో దానికి యూజ్ అవుతూనే ఉంటాయి. సో వీడియోలో చూస్తున్నట్టుగా ముందుగా మనం ఓపెన్ చేసుకుంటాం కదా, సో దాన్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకొని టైట్గా పెట్టేసుకోవడమే. నెక్స్ట్ ఇలా పైన వైపు కానీ కింద వైపు కానీ ఇలా త్రీ సైడ్స్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఓపెన్ క్లోజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. సో దీన్ని మీరు ఇంకా ఇంకా బాగా డెకరేట్ చేసుకోవాలంటే మంచి మంచి కలర్స్ పేపర్స్ ఉంటాయి కదా, సో వాటిని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మల్టీపర్పస్గా మనం రీయూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లోని ఇలాంటి syrup bottles అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో చిన్న చిన్నవి చాలా బాగుంటాయి. వీటిని అయితే వేస్ట్ అని పడేస్తుంటాము ఖాళీ అయిపోయాక. అలా పడేయకుండా వీటిని ఇలా రీయూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మన ఇంట్లో అందంగా మార్చుకోవచ్చు. ఇప్పుడైతే దీనికోసం మనకి రెండు ముక్కలు అయితే కావాలి, అట్ట ముక్కలు. సో ఒకటి పెద్దది ఒకటి చిన్నది, వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్ సైడ్స్ కూడా పైన కింద వైపు ఇలా హోల్స్ పెట్టేసుకొని మీ దగ్గర ఎలాంటి థ్రెడ్ ఉంటే అలాంటిది అయితే ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా అటు ఇటు కూడా ముడి వేసుకోవాలండి. ఇప్పుడు మనకి syrup bottles ఉన్నాయి కదా, సో వీటిని అయితే మనం ఫెవికాల్ అప్లై చేసుకొని పక్క పక్కన ఇలా పెట్టేసుకోవడమే. నెక్స్ట్ చూడ్డానికి ఇంకా బాగుండాలంటే ఆ అట్ట ముక్కల పైన మీరు కలర్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ అలానే వదిలేసాను, చూ అయినా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒక సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే అది. నేనైతే ఇలా గోల్డెన్ కలర్ తీసుకొని ఇలా ఒక త్రీ ఫోర్ రౌండ్స్ అయితే చుట్టేసుకొని, పూసలు ఉంటాయి కదా వైట్ కలర్ అయినా మీ దగ్గర ఎలాంటి పూసలు ఉంటే అలాంటివి ఇలా పెట్టేసుకున్నాను, ముడి వేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇలా syrup బాటిల్స్కి అయితే ఇలా ఫెవికాల్ అప్లై చేసుకొని ఫోర్ సైడ్స్ కూడా ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకుంటే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. వాల్కి డబల్ సైడ్ టేప్ పెట్టేసి పెట్టేసుకోవడమే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ప్రతి ఒక్కరింట్లోని ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. సో చిన్న చిన్నవి అయితే వేస్ట్ అని పడేస్తుంటాము, చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు వీటిని. కింద వైపు ఇలా కింద వైపు పైన వైపు మాత్రం కట్ చేసుకోవాలి, మిడిల్లో పార్ట్ మాత్రం వదిలేసేయండి. ఇప్పుడు పైన పార్ట్ని కింద పార్ట్లోకి ఇలా ఫిక్స్ చేసుకోవడమే అండి, అంతే అండి. మీరు కావాలంటే రౌండ్గా స్టే టేప్ ఉంటుంది కదా, సో టేప్ని కూడా యాడ్ చేయొచ్చు, పెట్టుకోవచ్చు. నేనైతే జస్ట్ అలానే వదిలేసాను. మన ఇంట్లో చిన్న చిన్న కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, సో మనం ఎక్కువ సరుకులు తెచ్చుకోకుండా ఇలా చిన్న చిన్నగా చిన్న ప్యాకెట్స్లో అలాంటివి తెచ్చుకుంటాం కదా, సో అలాంటప్పుడు ఇందులో వేసుకొని మనం పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇప్పుడు పెద్ద పెద్ద బాటిల్స్ అండి. సో వీటిని కూడా చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. అవసరం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. ప్లాస్టిక్ వాడడం ఎందుకు అని అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి వీడియోని. ఇప్పుడైతే నేను పైన పార్ట్ని లాస్ట్ వీడియోలో దివాళీ కోసం అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ కింద పార్ట్ని మాత్రం ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. కింద పార్ట్ని రెండింటిని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ సైజు ఉన్న కార్డ్బోర్డ్ని అయితే రౌండ్ది చూసుకొని తీసుకొని దానికైతే స్టిక్ చేసుకోవడమే అండి. ఇప్పుడు కార్డ్బోర్డ్కి చూడడానికి బాగుండాలి అంటే ఇలా కలర్ పేపర్ని అయితే ఫెవికాల్ని అప్లై చేసుకొని స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు బాటిల్స్ కూడా ఇలా పెట్టేసుకోవడమే ఫెవికాల్ని అప్లై చేసుకొని.
నెక్స్ట్ కొంచెం డెకరేట్గా ఉండడానికి అయితే నేను ఇలా ఫ్లవర్ లాగా చేసుకొని ఇలా అయితే పెట్టేస్తాను. ఇప్పుడు మనం పిల్లల స్టడీ టేబుల్ దగ్గర ఇలాంటివి పెన్సిల్స్ అలాంటివన్నీ మనం ఇందులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూడడానికి. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇలా మనకైతే పెన్ హోల్డర్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి జార్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము, లేదంటే పక్కన పెట్టేస్తుంటాము. కానీ వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపించే ఐడియా అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి థ్రెడ్ ఉంటుంది కదా, సో తాడు, దీన్ని అయితే తీసుకొని ఇప్పుడు ఇలా అటు ఇటు కూడా ఆఫ్ ఆఫ్ వదిలేసి మిడిల్లో అయితే ఇలా టేప్ అయితే పెట్టేసుకోండి ఆ జార్కి, అది టైట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు జస్ట్ ముడి వేసుకుంటాం కదా మనం, నాడు వేసుకుంటే నాడు వేసుకొని అటు ఇటు కూడా వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా కిందకి లాక్కోవాలండి. నెక్స్ట్ ఇంకో నాడు వేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో అటు ఇటు కూడా రౌండ్గా ఇట్లా పెట్టేసుకోవడమే. ఇప్పుడు పైన వైపు మనం ముడి వేసుకొని మనం ఇందులో చిన్న చిన్న ఫ్లవర్ వాజెస్ లాగా చాలా బాగుంటుంది, మనం హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇందులో వాటర్ వేసుకొని మనీ ప్లాంట్స్ అలా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇలా మనకు నచ్చిన దగ్గర హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి బాటిల్ ఉంటుంది కదా, చిన్న బాటిల్. సో దీన్ని అయితే మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నట్టుగా అయితే ఇలా మనం జస్ట్ పైన వైపు మాత్రమే యూజ్ చేస్తున్నాము, పైన ఉంటుంది కదా, సో క్యాప్ సైడ్ జస్ట్ అదైతే కట్ చేసుకొని మన ఇంట్లో కొన్ని కొన్ని సరుకులు ఇలాంటి ప్యాకెట్స్లో మిగిలిపోతూ ఉంటాయి కదా, డబ్బాలలో వేసుకున్నా కూడా కొన్ని కొంచెం అయితే మిగిలిపోతూ ఉంటుంది. సో మనం అలానే పెట్టేసి క్లోజ్ చేసి అనుకున్నా కూడా ఆ చీమలు అనేవి లేదంటే పురుగు పడుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా ఇలా ఓపెన్ చేసుకున్న దగ్గర మనం బాటిల్ది క్యాప్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా లోపల నుంచి పెట్టుకొని ఇలా కవర్ అంతా ఇలా దగ్గరికి పెట్టుకొని రబ్బర్ బ్యాండ్తో కానీ లేదంటే థ్రెడ్తో కానీ గట్టిగా వేసి ఇట్లా ముడి వేసుకొని నెక్స్ట్ మనం ఇలా అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేసుకొని వాడుకుంటే సరిపోతుంది. క్యాప్ కూడా ఉంటుంది కాబట్టి పురుగులు అనేవి పడకుండా ఉంటాయి. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి.